కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా. ఏదైతే 100కు 100% విజయం సాధిస్తుందో అదే జనసేన. వావ్, లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరబ్బా. ఇప్పుడు pawan kalyan అలాంటి కిక్కుని అనుభవిస్తున్నారు. అలాగని ఇదేమి లాస్ట్ పంచ్ కాదు, ఇదే జస్ట్ ట్రైలే అన్నదే జనసేన అధ్యక్షుడి మాట. నాడు ఓటమితో కుంగిపోలేదు, నేడు గెలుపుతో పొంగిపోలేదు. అలాంటి pawan kalyan ఇప్పుడు ఏపీకి deputy cm అయ్యారు. ఇంతకీ ఆ పదవి సాధించడం వెనుక ఆయన కష్టం ఎంత ఉందో తెలియాలంటే let's watch this story. రెండు చోట్ల ఓడిపోయిన రాజకీయ నాయకుడు. పార్టీ పెట్టి అప్పటికే 5-6 ఏళ్లయింది. కేడర్ బలంగా లేదు, పార్టీకి పునాది అంతగా లేదు, ప్రత్యర్థుల విమర్శలు అయినా వెనుకడుగు వేయలేదు. ఎంత కచ్చగా తనపై విమర్శనా అస్త్రాలు సంధించారో అంత కసిగా రాజకీయంలో రాటుదేలారు. 2024లో పవన్ తీసుకున్న రాజకీయ వ్యూహాలు అనూహ్యం. తాను తగ్గినా ఆ పార్టీని గెలిపించాలన్న సంకల్పంతో పొత్తు అడుగులు వేశారు. ఆ పొత్తు కోసం ఎన్నో కసరత్తులు చేశారు. ఎన్నో అవమానాలను దాటుకొని దేశంలోనే తిరుగులేని శక్తిగా మారారు. తన పార్టీని ఎక్కడా ఓడిపోకుండా కవచంలా ముందుండి నడిపించారు. 2024 ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు పవన్. అయితే జనసేన, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేసిన విషయం తెలిసిందే. ఈ ఎన్నికల్లో ఆయనకు 21 నియోజకవర్గాలు కేటాయించారు. ఆ 21 నియోజకవర్గాల్లో తమ అభ్యర్థులు విజయం సాధించారు. దాంతో పవన్ రాజకీయంగా భారీ విజయం సాధించారు. పవన్కి ఇది అపూర్వ విజయం. pawan kalyan ఆయన అన్నయ్య చిరంజీవి ప్రజారాజ్యం రాజకీయ పార్టీ స్థాపించినప్పుడు ఆ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడిగా ఉన్నారు. కానీ చిరంజీవికి రాజకీయాల్లో పెద్దగా విజయం దక్కలేదు. ఆ తర్వాత pawan kalyan janasena పార్టీని స్థాపించి రాజకీయాల్లోకి వచ్చారు. గత ఎన్నికల్లో ఒక్క జనసేన అభ్యర్థి కూడా గెలవలేదు. గెలిచిన ఒక్క అభ్యర్థి పార్టీ మారిపోయాడు. అటు స్వయంగా రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేసిన పవన్ ఆ రెండింటిలోనూ ఓడిపోయారు. కానీ ఈసారి 21 నియోజకవర్గాల్లో జనసేన అభ్యర్థులు పోటీ చేయగా ఆ 21 నియోజకవర్గాల్లో జనసేన అభ్యర్థులు విజయం సాధించి ఓ చరిత్ర సృష్టించారు. ఏది ఏమైనప్పటికీ మొత్తంగా చూస్తే పవన్ 10 ఏళ్ల కష్టం ఫలించి deputy cm పదవి వరించింది. ఒక సేవకుడిలా ఎన్నో అవమానాలు సహించి తన జన సైనికులను నడిపించాడు. పట్టుదల, కృషి ఉంటే ఒక మనిషి ఏదైనా సాధించవచ్చని పవన్ నిరూపించాడు. దీనిపై మీ అభిప్రాయం కింద కామెంట్లు తెలపగలరు. Thank you.